స్థానిక సంస్థల ఎన్నికలకు ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ నేతలు సిద్ధంగా ఉండాలని మాజీ మంత్రి puvvada అజయ్, ఎంపీ వద్దిరాజు అన్నారు. ఈ సందర్భంగా ఖమ్మంలోని puvvada నివాసంలో పార్టీ నేతలు సన్నాహక సమావేశం కొనసాగింది. రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ చేసిన మోసాలను ప్రజలకు వివరించాలని వారు సూచించారు.
మరి సమాచారం వారి దగ్గర ఉన్న సమాచారం పంచుకొని ఇవాళ ఈ ఖమ్మం నియోజకవర్గంలో ఉన్న ఏకైక మండలం రఘునాథపాలెం మండలానికి సంబంధించి ఒక సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయగలుగుతావా ఇరవై నాలుగు గంటల్లో అంటే అప్పటికప్పుడు namanageswararao గారికి ఫోన్ చేశాను. namanageswararao గారు నేను అవైలబుల్ ఉన్న పొద్దునే వస్తా అన్నారు. అలాగే వద్దిరాజు రవిచంద్ర గారికి ఫోన్ చేశా, వారు ఇక్కడే ఉన్నారు, నిన్న ఉండిపోతా ఉండిపోతా అన్నారు, వారిని కూడా చెప్పడం జరిగింది. అలాగే మన జిల్లా పార్టీ అధ్యక్షులకు కూడా తెలియజేశాం, వారు వేరే ఏదో కార్యక్రమంలో బిజీగా ఉన్నారు, మధ్యాహ్నం వస్తా అన్నారు. కానీ అంతకన్నా ముఖ్యమైనది మీ అందరికి కూడా కేవలం సోషల్ మీడియా సమాచారం లేదా మన ప్లాట్ఫామ్లో కానీ మన నాయకులు ఇచ్చిన ఫోన్ కాల్ ద్వారా ఇంత పెద్ద ఎత్తున ఇరవై నాలుగు గంటల్లో లోపే మొత్తం కూడా ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించిన క్యాడరు, రఘునాథపాలెం మండలానికి సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా వచ్చి ఈ సమావేశాన్ని విజయవంతం చేసినందుకు ముందుగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సన్నాహక సమావేశం దాని ఉద్దేశం ఏంటంటే మనమందరం కలిసికట్టుగా ఎంత బాగున్నాం అనేది ఒక దగ్గర చూపించడమే తప్పితే మండలానికి లేదా మండలంలో ఉన్న నాయకత్వానికి సమర్థత లేదని కాదు. మండలంలో ఉన్న నాయకులు ఇందాక మన బీరెడ్డి నాగచంద్రారెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, ఇలాంటి ఎన్నికల్ని ఒక ఏడెనిమిది ఎన్నికల్ని వాళ్ళు అవలీలుగా ఒంటి చేత్తో ఆడుకున్న వాళ్ళని నేను రాజకీయాల్లోకి రాకముందు నుంచి మదినేని వెంకటరమణ గారు లాంటి వాళ్ళు, గుత్తారవి గారు లాంటి వాళ్ళు, బీరెడ్డి నాగచంద్రారెడ్డి గారు లాంటి వాళ్ళు, వీరు నాయకు నాక నాకన్నా వీళ్ళందరూ సీనియర్లు. వీళ్ళందరూ నిజంగా చెప్పాలంటే మా భద్రా భద్రయ్య గారు ఎప్పుడూ రాజకీయాలు మొదలైనప్పటి నుంచి భద్రయ్య గారు రాజకీయాలు చూస్తూ ఉన్నాడు. ఎస్ఆర్ రామారావు గారు ఆయన పుట్టినప్పటి నుంచి ఆ ఊర్లో గ్రామ పంచాయతీకి సంబంధించి ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు చూస్తూ ఉన్నారు. మా లక్ష్మణ్ నాయక్ చూడని ఎన్నికలు లేదు, లేకపోతే మా నాయకులు ఎవరైనా సరే ఆ మాటకు వస్తే ప్రతి ఒక్కరు ఎన్నికలు అంటే వాళ్ళకే వాళ్ళు నిర్వహించగలుగుతారు. కానీ కలిసికట్టుగా ఒక దగ్గర ఉన్నప్పుడు వచ్చే ఉత్సాహం, దాంతో వచ్చే పట్టుదల ఏదైతే ఉంటుందో అది డిఫరెంట్. కాబట్టి దానికి ఒక సన్నాహక సమావేశం పెట్టడం.
ఇక మీ ఆటలు సాగవని చెప్పేసి మీరు చేసే రాజకీయాలు కూడా డైవర్షన్ రాజకీయాలు, వేరే రాష్ట్రాలలో తిరగడం తప్ప ఇక్కడ చేసేది కూడా ఏం లేదు అన్న చెప్పారు నామాగారు. ఖచ్చితంగా మనందరం ఒక కుటుంబ సభ్యులుగా కలిసిమెలిసి ఉందాం. ఈ నియోజకవర్గం నుంచి మొత్తం రఘునాథపాలెం కాకుండా నేను చెప్పినట్టుగా అన్న కూడా చెప్తారు, కలిసి పనిచేసుకుందాం, అందరిని గెలిపించుకొని ముందు తీసుకునే ప్రయత్నం ఒకటి ఖచ్చితంగా చేసుకుందాం.
ఇంకా ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా నాకు తెలిసి అయితే ఎలక్షన్ పెట్టడానికి భయపడి వాళ్ళు జీవోను ఆర్డినెన్స్ తీసుకొచ్చి మళ్ళీ ఒక జీవో ఇచ్చి కోర్టు పోతారు, ఆపుతారు. వాళ్ళు జనవరి ఫిబ్రవరి దాకా అయితే రావనే నా ఉద్దేశం. ఒకవేళ వాళ్ళు కోర్టు నుంచి తప్పించుకోలేని పరిస్థితుల్లో ఎలక్షన్లు వస్తే వాళ్ళు ఖచ్చితంగా కూడా మనకి ఈసారి బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ సీట్లు రావడం ఖాయం, వాళ్ళు చిత్తవడం ఖాయం ఖచ్చితంగా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన పార్టీ నుంచి పోయిన ఎమ్మెల్యేలు పెద్ద పెద్ద వాళ్ళు కూడా మీరు ఏ పార్టీలో ఉన్నారంటే స్పీకర్ గారు డిసైడ్ చేస్తారు అంటున్నారు. ఏ పార్టీలో ఉన్నా కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే ఇంత అన్యాయం, ఇంత అవమానకర పరిస్థితి ఏ ఏనాడు కూడా లేదు. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. kcr గారిని మళ్ళీ తీసుకొచ్చుకోవాలి, కుర్చీలో కూర్చోబెట్టుకొని మనం ఈ రాష్ట్రాన్ని ఎట్లా కాపాడుకోవాలని ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు.